హాయ్ అండి, ఈరోజు వీడియోలో టేప్తో పని లేకుండా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అస్సలు blousecutting రాని వాళ్ళకి, బ్లౌజ్ కటింగ్లో చాలా డౌట్స్ ఉన్న వాళ్ళకి, కొలతలు ఎలా తీసుకోవాలి, టేపు ఎలా కొలుచుకోవాలి తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మన మెథడ్ ప్రకారం హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేశానండి లైనింగ్ క్లాత్ని. ఫోల్డింగ్స్ అన్నీ నా వైపుకున్నాయి. ఆపోజిట్లో టూ లేయర్స్ అనేది ఓపెన్లో ఉన్నాయి, టూ లేయర్స్ అనేవి ఫోల్డింగ్లో ఉందన్నమాట. అంటే డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకు అలాగే వస్తుంది. ఒకసారి మీరు కూడా చూడండి. సో ఫోల్డింగ్ మొత్తం కూడా మన వైపు ఉండాలన్నమాట. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అండి. దీన్ని డబుల్ టైము మార్కింగ్ వేసుకుంటే మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. నేను చెక్ చేశానమాట. చూడండి, ఇక్కడ ఒక్క పావు ఇంచంతా వదిలేస్తే సరిపోతుంది. కింద నుంచి ఒక మార్కింగ్, అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసుకుంటే వాళ్ళకి ఎల్బో హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయండి. నేను చెక్ చేశాను అనమాట. ఈ హ్యాండ్ని డబుల్గా పెడితే నాకు ఎల్బో హ్యాండ్స్ అనేవి వచ్చాయి. అయితే స్ట్రేట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ డౌన్ తెలియాలి అంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆ మనకి కింద హ్యాండ్ లూజ్ కూడా ఇంతే వచ్చింది వాళ్ళకి, దగ్గర దగ్గర అంటే కొంచెం తక్కువ వచ్చింది. మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే వాళ్ళకి పైనుంచి కింద వరకు సమానంగా ఉంది హ్యాండ్ అనేది. ఇప్పుడు చూడండి, పైన హ్యాండ్ హైట్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని అద్దినట్టు అనమాట. మనకి బ్లౌజ్ అద్దినట్టు ఎలా ఉంటుంది, ఎక్కడా కూడా లూజులు ముడతలు రాకుండా. ఇక్కడ కుట్టు దగ్గర సైడ్ జాయింట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు పైకి మార్కింగ్ వేసుకుంటుంటే మనకి చంక డౌన్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఎల్ స్కేల్ ఖచ్చితంగా ఉండాలండి, టేప్ లేకపోయినా పర్లేదు కానీ ఎల్ స్కేల్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. సో ఇక్కడ నుంచి మనకి పఫ్ హ్యాండ్స్ కావాలి, పైకి ఒక రెండున్నర తీసుకుంటే సరిపోతుంది. సో నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తాను చూడండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు పక్కకు తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ అనమాట. ఇది టూ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్. అంటే మనకి ఎంత వచ్చినట్టు, మూడు పావు వచ్చినట్టు. అంటే ఇది వచ్చేసి మనకి మీడియం సైజు బ్లౌజ్ అని అర్థము. అంటే ఒక్క ఫింగర్ దగ్గర ఉన్నది వన్ ఇంచ్కి డిఫరెంట్, వన్ ఇంచ్కి ఈక్వల్ అనమాట. తర్వాత ఇలా కూడా చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ చంక దగ్గర ఉంటుంది కదా, ఇక్కడ నుంచి స్ట్రేట్గా పట్టుకుంటే, ఇక్కడ చంక దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా పట్టుకున్నా కూడా మనకి ఆర్మ్ లూజ్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇలాగా మరి ఎక్కువ సాగదీయకుండా నార్మల్గా పట్టుకున్నా కూడా మనకి ఆర్మ్ లూజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ ఫింగర్ తోటి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తీసేసుకోవాలి. దగ్గర నుంచి కూడా చూపిస్తాను వీలైనంత వరకు. తర్వాత ఒక ముప్పావు ఇంచు లో తీసుకుని మళ్ళీ పైన ఎలా కర్వ్ తీసుకున్నామో కింద కూడా అలాగే తీసేసుకోవాలి. ఇక్కడ మనకి రెండు ఇంచులు, రెండు పావు ఇంచులు, రెండున్నర వరకు ఇంచుల వరకు మన హైట్ తీసుకోవచ్చు. అంటే నేను ఇది రెండు ఇంచులు, దీంట్లో సగం అనమాట. అంటే రెండున్నర తీసుకున్నాను. అదే రెండున్నర విడ్త్ కూడా తీసేసుకున్నాను. రెండున్నర పొడుగు, రెండున్నర విడ్త్ తీసుకుంటే మనకి పఫ్ హ్యాండ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. మనకి అవసరం లేదు, టేప్తో పని లేదు, ఎలాంటి చదువుతో కూడా సంబంధం లేదండి. చదువు రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. ఇలాగా నీట్గా కట్ చేసుకుని అసలు టేపు టేపు చూడడం రాదు. అదేవిధంగా చదువు రాని వాళ్ళు కూడా ఈజీగా మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నంత ఈజీ మెథడ్లో అయితే ఉంటుంది. టక్స్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ లోతు కూడా తీసేసుకోండి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే లోతు తీసుకుంటున్నానో అలాగా. యాక్చువల్గా అయితే పఫ్ హ్యాండ్స్కి లోతు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు, కానీ నాకు నేను తీసేస్తానండి లోతు అనేది, ఇంకెక్కడా కూడా ముడతలు రాకుండా ఉండటానికి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్.
బ్యాక్ పార్ట్లోకి వెళ్ళిపోదాము. బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మన బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ నాకు ఇంకొక పీస్ ఇచ్చారన్నమాట బ్యాక్ పార్ట్ కోసం. ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉన్నాయి. ఇలాగా చూడండి, ఫోల్డింగ్స్ అయితే ఎలా ఉన్నాయి మన వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉన్నాయి, కోరాస్ ఉన్నవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. ఇలాగా ఎల్ ఎల్ షేప్ వచ్చిన సింబల్ ఉంది కదా స్కేల్, అది మన వైపుకుంటే స్ట్రేట్గా లైన్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనకు ఒక వన్ ఇంచ్ వరకు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి ఫింగర్తో మనం మార్కింగ్ వేసుకున్నా కూడా వేలతోటి మనకు తెలిసిపోతుంది. ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి హైటు హైట్ కొలుచుకోవాలి. అదేవిధంగా బ్లౌ బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలాగా మనం ఉక్స్ పెట్టేసుకున్నా కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. మనకి ఇంకా టేప్తో పని లేదనమాట. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి, ఎక్కడ లూజులు టైట్లు రావు. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలాగా చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది లోపలికి వెళ్ళిపోయి ఇలా నీట్గా సదిరేసుకోవాలి. ఎలాగైతే నీట్గా సదిరేసానో అలాగా ఇలా సదిరేసుకుంటే మనకి బ్లౌజ్ హైట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. లేదనుకుంటే బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని పట్టేసుకున్నా కూడా మనకి ఇలా పట్టేసుకున్నా కూడా మనకి హైట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. కొంచెం ఇలాగా సాగినట్టు పట్టుకుని ఈ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఒక మార్కింగ్ పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ ఒక్కటి ఉంటే చాలండి, బ్లౌజ్ అంతా రెడీ అయిపోతుంది ఇలాగా. తర్వాత వచ్చేసి నెక్ డీపు మనకి కింద హైట్ కూడా దింపాలన్నమాట. నెక్ డీప్ కూడా దింపాలి కాబట్టి పట్టీకి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇంతకీ నెక్ డీప్ ఎంత చెప్తాను. టూ టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోండి. Two four six eight ten and half అంటే పదిన్నర డీప్ నెక్ బ్లౌజ్ ఇది. ఓకేనా? డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకి చంకా దగ్గర లోతు ఎంత తీసుకోవాలి ఏంటనేది ఎల్ షేప్ దగ్గర తెలిసిపోతుంది. ఇప్పుడు నీట్గా పరిచేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఎక్కడ కూడా లూజులు టైట్లు రాకూడదు. ఇలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఖర్చు కోసం మార్జిన్ వేసుకుంటాను. మార్జిన్ వేసేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. ఎల్ షేప్తో అయినా సరే నార్మల్ స్కేల్తో అయినా సరే మీరు ఇలాగా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుంటే మీకు హైట్కి తగ్గట్టు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా సదిరేసుకుని ఎక్కడ లూజులు టైట్లు రాకుండా ఎక్కడైతే లైన్ వేసామో ఆ లైన్కి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇదొక్కటి చూసుకుంటే చాలండి, ఇంకేం చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది బ్లౌజ్ అనేది. కస్టమర్ బ్లౌజే కదా, అయినా సరే నేను ఎందుకు ఈ మెథడ్లో కట్ చేస్తున్నాను, బాగా ఫిట్టింగ్ వస్తుంది కాబట్టి.
మన బ్లౌజులు సొంత బ్లౌజులు కుట్టేటప్పుడు ఎన్నైనా తీసుకోవచ్చు టిప్స్ అనేవి, కానీ కస్టమర్ బ్లౌజులు రిస్క్ చేయకూడదు. రిస్క్ తీసుకున్నాను అంటే ఇది పర్ఫెక్ట్ అనే అర్థం. ఇక్కడ చూడండి, డాట్ కోసం మనం నేను నడుముల దగ్గర ఒక మార్కింగ్ వేసాను. డాట్ కోసం మన ఫింగర్ అంత వన్ ఇంచ్ అంతా ఒక మార్కింగ్ వేసుకొని వేసుకున్నాను. ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకున్నాను సైడ్కి, అది సరిపోయింది. ఇప్పుడు ఇలాగా నీట్గా పర్చేసుకుని నెక్ దగ్గర చూడండి, ఇలా నీట్గా పర్చేసుకోండి. ఇలాగా ఇక్కడ హ్యాండ్ డౌన్ కోసం అంటే మనకి చంక డౌన్ కావాలి కదా, కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసాను. సైడ్ జాయింట్ దగ్గర హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇలా పట్టేసుకుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ నెక్ దగ్గర ఒక మార్కింగ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఖర్చు కోసం మన వైపుకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం మన వైపుకు ఒక మార్కింగ్. అదేవిధంగా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ ఇలా పెట్టుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, పావు ఇంచ్ అయితే పావు ఇంచ్, అంటే మీరు ఎంత పట్టుకుంటున్నారు అంత. నాకు నా మొత్తానికి ఎంత వచ్చింది, నాకు రెండు పావు వచ్చిందండి. రెండు పావు కన్నా ఒక గీత తక్కువ వచ్చినట్టు వచ్చిందనమాట. రెండు రెండు పావు కన్నా కొంచెం తక్కువ. అంటే ఏంటంటే ఇది మీడియం సైజ్ బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోతుంది, భుజాలు జారవు. షోల్డర్ కావాల్సిన ఖర్చు కూడా ఇచ్చేసాం కాబట్టి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికక్కడ లైన్లు వేసేసుకోండి. ఇక్కడ చంక డౌన్ దగ్గర ఒకటి, ఖర్చుకొకటి, అదంతా కూడా సేమ్. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలాగా. ఇక్కడ కూడా ఎల్ షేప్ దగ్గర కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, మరి ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజు కాబట్టి మనం ఒకటి నరకన కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. మామూలుగా వన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, కానీ నెక్ అనేది పైకి లేదు కదా, కిందకే ఉంది కాబట్టి ఒకటి కన్నా ఒకటి పావు, ఒకటి పావు ఇంకో ఒకటి కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా వస్తుంది. అయితే ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో ఎలా చూసుకోవాలో ఇప్పుడు చెప్తాను నేను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో చూడండి, మనకి షోల్డరు కావాల్సినంత ఖర్చు, అదేవిధంగా ఇక్కడ చూడండి పైన ఎంత ఇచ్చామో అక్కడికన్నా మనం ఒక ఒక హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. నేను రెండు పావు తీసుకున్నాను కదా, నేను మొత్తానికి మూడు తీసుకున్నాను. మూడు ఇంచుల వరకు తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేస్తాను, సరిపోతుంది. వీళ్ళకి రౌండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. పైన కన్నా కొంచెం కిందకి ఒక వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి. కరువు స్కేల్ తీసేసుకోండి. కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్మ్లు చెక్ చేసేద్దామండి. ఫస్ట్ నెక్ రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయితే అయిందో లేదో చెక్ చేసేద్దాం, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ తక్కువైనా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా షోల్డర్లు రెండు షోల్డర్స్ కలిపి పట్టేసుకుని ఇలాగా పైన ఖర్చు వదిలేసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చూసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఒక గీత ఎక్కువ వచ్చింది, ఏం పర్లేదు, రౌండ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి, ఖర్చు వదిలేసుకుని. చూడండి నాకైతే ఒక గీత కూడా ఎక్కువ ఏం రాలేదండి, కరెక్ట్గానే వచ్చేసింది. సో ఇప్పుడైతే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయన్నమాట. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ కర్వ్ దగ్గర కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అయిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను. బ్యాక్ పార్ట్లో ఉన్న ఆర్మ్ లూజు తీసేసుకోండి. ఇలా పట్టుకుని రౌండ్ అనేది ఇక్కడ వచ్చింది సైడ్ జాయింట్, రౌండ్ అనేది ఇలా చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెస్ట్ లూజ్కి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. దగ్గర నుంచి చూపించమంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ మ్యాచ్ అయిపోయింది. నేను దగ్గరగా తీసుకొచ్చి మరి వీడియోని చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి నేను షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ వదిలేసుకుని గీత కింద నుంచి కొలుస్తున్నాను. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూడాలి, అది కూడా ఉల్టా పెట్టి చూడాలన్నమాట. ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని చూడాలి. ఇంకోండి కరెక్ట్గా వచ్చేసింది నాకు, సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా వచ్చింది. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ ఒక్కసారి కుట్టి చూడండి, ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకో చూడండి, ఇలాగా పట్టేసుకుంటే ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. మ్యాచ్ అయిపోయింది చూసారా, అంతే, ఇంకేమీ లేదండి. ఇంక ఇలా చూసుకుంటే సరిపోతుంది, బ్లౌజ్ అంతా కరెక్ట్గా వచ్చేస్తుంది. ముడతలు రాకుండా ఉండాలి అంటే చెప్పాను కదా, నెక్ డీప్ని బట్టి మనకి కరువు అనేది ఒకటి పావు ఒకటిన్నర అలా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటి పావు ఇచ్చాను కదా ఆ మూల దగ్గర ఎల్ షేప్ దగ్గర, అదే నెక్ పైకి ఉందనుకోండి ఒక ఎనిమిది ఇంచులు ఏడు ఇంచులు ఉంటే ఒకటిన్నర ఇవ్వాలన్నమాట. అలా ఉంటుంది. జస్ట్ మన ఫింగర్ ఫింగర్తోనే ఒక వేలుతోనే మనం బ్లౌజ్ అంతా కట్ చేసి ఇచ్చేయచ్చు కస్టమర్కి. అసలు ఎలాంటి నాలెడ్జ్ లేదు మాకు, ఎలాంటి కొలతలు తెలివు, టేప్తో మాకు వద్దు అనుకునే వాళ్ళకి ఈ బ్లౌజ్ అయితే బాగా బాగా కలిసి వస్తుందండి. కానీ మీరు టేప్తో నేర్చుకున్నారంటే బొటిక్ లెవెల్ లాగా ఉంటుందన్నమాట. బొటిక్ లెవెల్ ఫినిషింగ్ కానీ, ఫినిషింగ్ ఇది కూడా బాగానే వస్తుంది కానీ ఆ టేప్ లేకుండా ఏ ఎందులోనైనా చూడండి, ఏ యూట్యూబ్లోనైనా చూడండి, పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళైనా జెంట్స్ టైలర్స్ టేప్తోనే వాడతారు కదా, నేను అందుకు చెప్తాను అనమాట. ఇక్కడ మనం నడం దగ్గర ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇచ్చుకుంటే మనకి కరెక్ట్గా డాట్ అనేది ప్లేస్ అనేది వచ్చేస్తుంది. ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. సో ఫైనల్గా అయితే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకు వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని పట్టుకుని తిన్నగా షోల్డర్కి తిన్నగా సాగదీస్తే మనకి క్రాస్గా సాగుతుంది. అది వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. సో ఇది అయిపోయింది. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పరుచుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే క్రాస్ కటింగ్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. కదలకుండా ఏదైనా వెయిట్ పెట్టేసుకోండి. చూడండి ఇంకో సాగుతుంది కదా, క్రాస్ కటింగ్ అనమాట. అదే సాగకపోతే స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా హ్యాండ్ కర్వ్ దగ్గర ప్రతి చోట కూడా.
ఇలా మొత్తం కూడా మూడు చోట్ల కూడా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోండి. మన మెథడ్ ప్రకారం హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకుంటాం. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా మనకి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు తీసేద్దాం, దీంతో పని లేదు మనకి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మన ఫింగర్ ఉంది కదా, మన వేలుతోటి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని లో తీసేసుకోండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అంటారా, చూడండి చెప్తాను. ఇక్కడ నుంచి పైన షోల్డర్స్కి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఈ నెక్ రౌండ్ అనేది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉక్సు పట్టి తీసుకోవాలి. నెక్ రౌండ్ అనేది ఎక్కడి వరకు వచ్చింది చూడండి, అక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఇలా కూడా మార్కింగ్ వేసుకోండి. పైకి ఒక మార్కింగ్ వేసుకుంటే కుట్టిన తర్వాత కిందకు వస్తుంది అనమాట. ఇలాగా ఇప్పుడు స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేయండి. అంటే మనకి నెక్ రౌండ్ అనేది ఆది బ్లౌజ్ ప్రకారం వచ్చేసినట్టే. అలా రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. కొంచెం డార్క్గా వేసాను మీకు అర్థం కావాలని. ఇలా నీట్గా రౌండ్ మార్కింగ్ వేసుకోండి ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మెయిన్ డాట్ ఉంది కదా, ఇలా పట్టేసుకుని షోల్డర్ దగ్గర నుంచి పైన షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా లైన్ అనేది వేసేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనకి డాట్ ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్ తెలియాలంటే అక్కడ డాట్ ఉంటుంది కదా, కుట్టు అనేది డాట్ కుట్టు అనేది ఇలా తిన్నగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ మార్కింగ్ వేసుకోండి, ఇది డాటు. దీనికి తిన్నంగా ఇలా ఇలా పట్టుకుంటే మనకి విడత అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ ఖర్చు వదిలేయండి, ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు వదిలేస్తే ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి ఇలాగా ఇలాగా ఇలా కూడా చూసుకోవచ్చు, కానీ ఇలా చూస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. స్ట్రైట్గా చూసుకుంటేనే ఇంకా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇలా తిన్నగా చూసుకోవాలన్నమాట. క్రాస్గా చూసుకునే కన్నా తిన్నగా చూసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ మార్కింగ్ వచ్చింది కదా, ఇలా తిన్నగా చూసేసుకోండి ఇలాగా. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత వచ్చిందో ఆది బ్లౌజ్ నుంచి చూసేసుకుంటే మనకి చెస్ట్ వాళ్ళకి చెస్ట్ని బట్టి ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది.
సో అయిపోయింది.
తర్వాత వచ్చేసి హైట్ ఇలా పట్టేసుకుని హైట్ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి ఇలాగా. అంతే, ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇలా కూడా షేప్ ఇచ్చేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ దగ్గర రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి మనకి కింద ఎంత ఇచ్చామో అలాగా స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకుంటే పర్ఫెక్ట్ షేప్ తోటి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఎలాంటి టేపు వాడకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేశారో. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పెడతాను నేను. కావాలంటే నా బ్లౌజ్ కుట్టుకుని వేసుకుని మరి చూపిస్తా. ఇది కస్టమర్ బ్లౌజు. నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే కస్టమర్ బ్లౌజు కాకుండా నా బ్లౌజ్ వేసుకుని చూపిస్తాను. బాగా వస్తుంది, ఎక్కడ కూడా ముడతలు అనేవి రావు. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇలాగా కింద కూడా ఇచ్చేసుకుంటే మార్కింగ్ అనేది కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుందాం. అయితే మనకి షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా, ఏమైనా పీసెస్ ఉంటే చూద్దాము, లేదంటే ఈ పీస్ వాడుకోవచ్చు. వేస్ట్ చేయకుండా ఉండాలండి పీస్ అనేది. మన దగ్గర ఏమైనా చిన్న చిన్న పీసెస్ ఉంటే చూసుకోవాలి. ఇక్కడ కూర వచ్చింది, ఈ కూర ఉన్నది మనకి నడుము పట్టి వాడుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ అయితే వేసేస్తాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు మనకి సైడ్ జాయింట్కి ఎంత వచ్చింది చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఇక డాట్లు వదిలేయండి, ఎందుకంటే మనం లోపలికి వెళ్ళిపోతాయి కదా డాట్లు. ఈ పొడుగు అనేది చూసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూడండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ మనకి ఇలాగా ఈ ఫింగర్తో చూసుకున్నా కూడా తెలిసిపోతుంది హైట్ అని. లేదంటే ఇంక ఈ పీస్ ఉంది కదా, దీన్ని తీసేసుకుందాం. తీసేసుకుని ఈ కింద నుంచి పైన ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలా పైకి, అంతే తెలిసిపోతుంది. అసలు టేప్తో సంబంధం లేకుండా ఇలా కూడా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. పొడుగు వచ్చేసింది, సైడ్ జాయింట్ వైపుకి వచ్చింది. సేమ్ మెథడ్లో మనకి ఆది బ్లౌజ్ నుంచి కూడా కింద ఖర్చు వదిలేయండి, పైన ఖర్చు మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర వచ్చేది షేప్ అనమాట ఇది. కింద ఖర్చు వదిలేయండి, పైన ఖర్చు వదిలేయండి, అంటే ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇది అయిపోయింది. ఇంకోండి ఇక్కడ నుంచి నేను మార్కింగ్ వేసాను. ఇక తర్వాత వచ్చి షేప్ దగ్గర, షేప్ దగ్గర కూడా కింద ఖర్చు వదిలేయండి, పైన ఖర్చు. ఇక్కడే అర్థమైపోతుంది షేప్ ఎలా వచ్చిందో. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. ఇలా వచ్చిందంటే ఇంకేం కావాలి, మనం ఎంత బాగా మార్కింగ్ వేసినట్టు తెలిసిపోతుంది. ఇంకొక పీస్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోండి. ఖచ్చితంగా ఇంకో లేయర్ ఉండాలండి, మర్చిపోకండి ఇంకొక లేయర్ గురించి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది అనమాట.
సో అయిపోయింది. ఇంకొక లేయర్ అయితే ట్రై చేస్తున్నాను, క్లాత్ వేస్ట్ చేయకుండా అన్నమాట. వేరే క్లాత్లు తీసుకుంటే మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది. ఇదైతే ఉంది మన దగ్గర. ఇంకా బాగా షేప్ నిలబడాలి అంటే మాత్రం ఏదైనా ప్యాంట్ క్లాత్లు లేకపోతే కొంచెం ఇంకొక లేయర్ ఎక్కువ తీసుకున్నా కూడా సెట్ అయిపోతుంది మీకు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇది సపరేట్ చేసేసుకోండి. సో చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఎక్కడా కూడా ఒక టేపు వాడకుండా మనకు జస్ట్ ఉన్న కొలతలతోనే ఎంత బాగా కట్ చేసామో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.